అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. నా కుటుంబ సభ్యులైన నా సబ్స్క్రైబర్లందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం వచ్చేసింది కదండి. శ్రావణ మాసం వచ్చిందంటేనే మన ఆడవాళ్ళందరికీ పండగ. మనం దాచుకున్న డబ్బులతోటి కొత్త కొత్త బట్టలు, కొత్త వస్తువులు కొనుక్కుని లక్ష్మీదేవి దగ్గర పెట్టుకుని పూజ చేసుకుంటాం కదండి. అందుకే మనకి వరలక్ష్మీదేవి పూజ అంటే అంత ఇష్టం. ఈ వరలక్ష్మీదేవి వ్రతాన్ని మా ఇంట్లో మేము ఎలా జరుపుకున్నామో, ఈ వరలక్ష్మి వ్రతానికి మేము ఏం పిండి వంటలు వండుకున్నామో మీకు వివరంగా చూపిస్తానండి. ముందుగా అయితే అమ్మవారికి చాలా ఇష్టం అండి పూర్ణం బూరెలు రెడీ చేసుకోవాలి. తెల్లవారుజామునే 4ంటికి లేచి తలారా స్నానం చేసి వంట మొదలెట్టానండి. తెల్లారేసరికి పిండి వంటలన్నీ రెడీ చేసేయాలి. ఈసారి మేము వరలక్ష్మి పూజ అయితే మా అమ్మాయి ఇంటి దగ్గర చేసుకుంటున్నానండి. మా చిన్నపిల్లలు కదండి, వాళ్ళతో చేసుకోలేదు కదా అన్ని రకాలను, అందుకని నన్ను రమ్మంది. ప్రతిసారి మా ఇంటి దగ్గర చేసుకుంటున్నాను కదా అని ఈసారి అయితే మా అమ్మాయి ఇంటికి వెళ్ళానండి. పిల్లలు ఆవిడ లేచేసరికి పిండి వంటలన్నీ రెడీ చేసేసుకోవాలి. చూడండి, అమ్మవారికి ఇష్టమైన బూరెలు రెడీ అయిపోయాయండి. ఈసారి మనం గారెలు రెడీ చేసుకోవాలి. పిండిని చూసారా, ఇంత మెత్తగా గట్టిగాని కాకుండా పలచగాని కాకుండా రుబ్బుకోవాలి. మనం రుబ్బుకునేటప్పుడు చల్లని నీళ్లు చిలకరింత రుబ్బుకుంటే మనకి గారెలు పొంగుతూ వస్తాయండి. మనకి పాకం కూడా బాగా పీలుతాయి. చూడండి, గారెలు మాత్రం క్రిస్పీగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాతే పాకంలో వేసుకోవాలి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటాయండి. చూసారా, చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కదా, జ్యూసీ జ్యూసీగా ఉండే పాకం గారెలు రెడీ అయిపోయాయండి. చూసారండి, పాకం గారెల తర్వాత మనం పొడిగారెలు రెడీ చేసుకుందాం. పొడిగారెలు కూడా రెడీ అయిపోయండి. అన్నీ వివరంగా చూపిందామంటే పూజ రోజున అసలు అవ్వదండి వీడియో తీయటం. చూడండి, ఈసారి మనం పరమాన్నం రెడీ చేసుకుందాం. అమ్మవారికి చాలా ఇష్టం అండి ఈ పరమాన్నం అంటేని. దీన్నే పాలన్నం కూడా అంటారండి. అమ్మవారికి నైవేద్యానికని పరమాన్నం అయితే తక్కువే రెడీ చేశానండి. ఈసారి సేమియా రెడీ చేసుకుందాం. చూసారా, సేమియా అంతా రెడీ అయిపోయింది. ఇందులో లాస్ట్లో ఇలాచీ పొడి వేసుకుని నేతిలో వేయించుకున్న జీడిపప్పుని కిస్మిస్ని కూడా వేసేసుకుని కలిపేసుకున్నామంటే వేడి వేడి సేమియా కూడా రెడీ అయిపోయినట్టండి. చాలా తొందరగా అయిపోతున్నాయండి వంటలు. మా ఇంటి దగ్గర అయితే 2 బర్నర్లే కాబట్టి కొంచెం లేటుగా అయ్యి, ఇక్కడ 4 బర్నర్ల స్టవ్ కాబట్టి చాలా తొందరగా అయిపోతున్నాయి. ఈసారి అమ్మవారికి చాలా ఇష్టమైన ఆవబెట్టిన పులిహోర రెడీ చేసుకుందామండి. అన్నం అది రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈసారి పోపు దినుసులన్నీ బాగా వేయించుకోవాలి. మంచి వాసన వస్తుందండి పులిహోర పోపు, వీధంతా గుమాళించేస్తుంది, సైలెంట్గా చేసుకోవడానికి ఉండదు. చూసారా, రెడీ అయిన ఈ అన్నంలో ఈ పోపు వేసేసుకుని కలిపేసుకున్నామంటే ఆవ పెట్టిన పులిహోర రెడీ అయిపోయినట్టే అండి. అచ్చు గుళ్ళో పెట్టే ప్రసాదం లాగా ఉంటుందండి ఈ ఆవ పెట్టిన పులిహోర, అంత బాగుంటుంది. ఈసారి పుణుకులు రెడీ చేస్తున్నానండి. సగం పొడి తీసేసిన తర్వాత మిగతా సగం మజ్జిగలో వేసేసుకుంటామండి. ఆవల కింద రెడీ చేస్తాను. సాయంత్రం టిఫిన్గా తినడానికి కూడా బాగుంటాయి కదండి. వంటలన్నీ రెడీ అయిపోయాయండి. ఈసారి ప్లేట్లలోకి తీసేసుకుంటున్నాం. కొంచెం కొంచెం అమ్మవారికి నైవేద్యం పెట్టడానికండి. ముందు పులిహోర తీసాం, తర్వాత పూర్ణం బూరెలండి, తర్వాత చూడండి సేమియా తీస్తున్నాం. ప్లేట్లలో 11 రకాల పిండి వంటలు మనం రెడీ చేసుకున్నవన్నీ ప్లేట్లలో సర్దేసుకోవాలండి. పూజకి టైం అయిపోతుంది. చూడండి, ఇవైతే పాకం గారెలు, పెసరపప్పుతో చేసిన వడలు, పునుకులు, తీపి పొంగులండి ఇవి. ఇవి కూడా పెసరపప్పుతో రెడీ చేసిన గప్పు చిప్పులండి. పరవన్నం చూసారా, అమ్మవారికి ఇష్టమైన 11 రకాల పిండి వంటలు రెడీ అయిపోయండి. ఇలా జరిగిందండి మా ఇంట్లో వరలక్ష్మీదేవి వ్రతం. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మరి కొంతమందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.